ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదం వందనాలు.
స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో, త్రియేక నామములో ప్రభువా యేసయ్యా, మరి సమయమును బట్టి తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా నీకు వందనాలు, ఉన్నవాడా నీకు వందనాలు, అన్నవాడా నీకు వందనాలు, ధవలవర్ణుడా నీకు వందనాలు, రత్నవర్ణుడా నీకు వందనాలు, పదివేలలో అతి సుందరుడా నీకు వందనాలు, అతి కాంక్షణీయుడా నీకు వందనాలు, ఆరాధ్య దైవమా నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా. అయ్యా ఈ సమయంలో తండ్రి నీకు వందనాలు, స్తోత్రం నాయనా. నీ పాద సన్నిధికి నన్ను నడిపించినందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా మరి అనేకులు నాయనా నీకు వందనాలు, స్తోత్రం నాయనా. నీ జన్మదిన కార్యక్రమాలు ప్రభువా ప్రతి సంఘములో జరుపుకొనుచుంటుండగా తండ్రి వారు నిన్ను గణపరిచి నీ ఆశీర్వాదాలు పొందుకొనిచున్నారు నాయన. అందును బట్టి మీకు కోటాను కోట్ల కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి బిడ్డను దీవించండి, ఆస్వాదించండి ప్రభా. మరి దీనురాలను ప్రభా నీకు వందనాలు, విధవరాలు వికలాంగురాలను ప్రభా, ఎముకలు అరిగి ప్రభా నడవలేని పరిస్థితిలో ఉన్న నన్ను నాలాంటి బిడ్డలు ఎంతోమంది ప్రభా మరి నాయన నీకు వందనాలు, నీ సన్నిధి రాలేకపోతున్నారేమో అయ్యా. నీ చిత్తమైతే ప్రభా నీకు వందనాలు, మమ్మల్ని క్షమించండి అయ్యా, నీకు వందనాలు, స్తోత్రం నాయన. మరి సమయంలో తండ్రి చిన్న వీడియో ప్రభా అయ్యా నీకు వందనాలు, స్తోత్రం నాయన పెట్టాలని ఆశపడుచున్నాను ప్రభా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రం నాయన. నీ చిత్తమైతే ప్రభా నాకు తోడుగా ఉండండి, స్వరమై ఉండండి అయ్యా, వాక్యమై ఉండండి ప్రభా. నీకు వందనాలు. స్పష్టమైన చూపుగా అయ్యా ఉండి తండ్రి, స్పష్టమైనటువంటి అయ్యా మరి వాక్యం చదవడానికి సాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా మరి నీ చిత్తమైతే ప్రభా ఈ సమయంలో ప్రభా నీకు వందనాలు. వీడియో విన్న వారిని, చూసిన వారిని ప్రభా నీకు వందనాలు, స్తోత్రం నాయన. మీరు ఆశీర్వాదకరంగా మార్చండి, దీవెనకరంగా మార్చండి తండ్రి. మరి ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షత వహించమని, మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పించి వేడుకొని పొందుకొనిచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా పేరు కొడకండ్ల Sujatha Amma, నా భర్త పేరు సాంబయ్య, లష్కర్ సింగారం, హనుమకొండ వాస్తవ్యులం.
దేవునికి స్తోత్రం. మరి ఇది కల్వరి స్వరము సంఘములో పాడినటువంటి పాట. మరి ఎప్పుడో రాసుకున్న ఇది ఈరోజు పాడాలని ఆశపడుతున్నా. వినండి, దైవాశీస్సులు పొందండి. నన్ను మీరు దీవించి నా గురించి ప్రార్థించండి. ఇళ్ళలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. ఇళ్ళలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లు మందిరాన కురిసెనేడు, ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లు మందిరాన కురిసెనేడు, ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెలా, ఆశ్చర్యకరుడంట వెన్నెలా, జన్మించినాడంట వెన్నెలా, ఈ యోనిలోనంట వెన్నెలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెలా, ఆశ్చర్యకరుడంట వెన్నెలా, జన్మించినాడంట వెన్నెలా, ఈ యవనిలోనంట వెన్నెలా. ఇళ్ళలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు, ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. యూదా దేశమందు వెన్నెలా, బెత్లెహేము పురమునందు వెన్నెలా, యూదా దేశమందు వెన్నెలా, బెత్లెహేము పురమునందు వెన్నెలా, రాజులకు రాజంట వెన్నెలా, ఆ రాజు యేసంట వెన్నెలా, రాజులకు రాజంట వెన్నెలా, ఆ రాజు యేసంట వెన్నెలా. ఇళ్ళలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు చల్లి మందురాన కురిసెనేడు ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. తారచూపు దారిలోన వచ్చినారు ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. తారచూపు దారిలోన వచ్చినారు ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. తూర్పు దేశపు జ్ఞానులమ్మ వెన్నెలా, దర్శింపవచ్చినారు వెన్నెలా. తూర్పు దేశపు జ్ఞానులమ్మ వెన్నెలా, దర్శింపవచ్చినారు వెన్నెలా. బంగారు సామ్రాణి బోలం తెచ్చినారు ఇచ్చినారు వెన్నెలా. బంగారు సామ్రాణి బోలం తెచ్చినారు ఇచ్చినారు వెన్నెలా. ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెలా, ఆశ్చర్యకరుడంట వెన్నెలా, జన్మించినాడంట వెన్నెలా, ఈ అవనిలోనంట వెన్నెలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెలా, ఆశ్చర్యకరుడంట వెన్నెలా, జన్మించినాడంట వెన్నెలా, ఈ అవనిలోనంట వెన్నెలా. ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లి మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకో కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెలా, ఆశ్చర్యకరుడంట వెన్నెలా, జన్మించినాడంట వెన్నెలా, ఈ అవనిలోనంట వెన్నెలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెలా, ఆశ్చర్యకరుడంట వెన్నెలా, జన్మించినాడంట వెన్నెలా, ఈ అవనిలోనంట వెన్నెలా జన్మించినాడంట వెన్నెలా, ఈ అవనిలోనంట వెన్నెలా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దీనికి సంబంధించిన మరి వాక్యం కూడా మనం చదువుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము నుంచి నూతన నిబంధన గ్రంథము మత్తయి సువార్త మొదటి అధ్యాయము 22 నుంచి 25 వరకు చదువుకుందాం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్తద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. రెండవ అధ్యాయము కంటిన్యూ చేద్దాం. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరును సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే. ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి.
అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించునట్లు నాకు వర్తమానము తెండని చెప్పు వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరి పోచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదిగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవుడు పరిశుద్ధ లేఖనమును మన వినికిల్లో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవుడైనటువంటి యెహోవా మరి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును మనకు రక్షకునిగా పంపించటానికి కన్యక అయిన మరియను మరి వాడుకున్నాడు. ఆమె పరిశుద్ధురాలు కనుక ఆమె గర్భమునందు శిశువుగా పుట్టి శరీరధారి అయి లోకానికి వచ్చి మనకు సమస్తము నేర్పించిండు. శరీరముతో ఉండి మరి ఏ ఏ శ్రమలను ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా ఏమేమి ఎదుర్కొన్నాడు, మరి ఏ విధంగా సమస్య ఎదుర్కొని ఏ విధంగా మరి లోకములో ఆయన 30 సంవత్సరాలు ఒక యోసేపు మరియమ్మల కుమారునిగా ఉండి 3.5 సంవత్సరాల కాలం పాటు తండ్రి యొక్క ఆజ్ఞలు నెరవేర్చడం కొరకు ఆయన మరి పరిపూర్ణమైనటువంటి సేవ చేసిండు.
లూకా సువార్త 2వ అధ్యాయంలో చూసినప్పుడు 14వ వచనంలో, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టమైన పిల్లలకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆయన అనేకులను స్వస్థతపరుస్తూ, కృంగిన వారిని లేవనెత్తుతూ, పాపులను క్షమిస్తూ, చనిపోయిన వారిని లేపుతూ ఆయన భూమి మీద సమాధానం కలుగ చేయడానికి మరి ఆయనను ఎవరైతే ప్రేమిస్తారో, ఆయనను ఎవరైతే వెంబడిస్తారో ఆయనకు సమాధానం, వారికి సమాధానం ఉంటుందని లేఖనము తెలియచేస్తుంది. కాబట్టి ఆయనను మనము వెంబడిద్దాం. పండుగ అంటే పట్టు వస్త్రాలే కాదు, పండుగ అంటే ఇంటికి కలర్లే కాదు, పండుగ అంటే ఆభరణాలే కాదు, పండుగ అంటే పంచభక్ష పరమాన్నాలే కాదు, పండుగ అంటే వాక్యం, పండుగ అంటే పరిశుద్ధత, పండుగ అంటే ప్రార్థన, పండుగ అంటే నిరీక్షణ, పండుగ అంటే మరి ఆదరణ కొరకు ఎదురు చూడడం, పండుగ అంటే ఒక నమ్మకం. ఇవన్నీ కలిగి మనము సమయం వెచ్చించి ప్రార్థించినప్పుడు మనకు సమస్తము సమకూర్చి మేలులు జరిగించి సమాధానము అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు కొద్ది మాటలు మన వెనుకల్లో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో, త్రియేక దేవనామంలో ప్రభువా, అయ్యా ఈ సమయమును బట్టి తండ్రి నీకు వందనాలు, స్తోత్రం నాయన. దేవా మరి ఈ సమయంలో తండ్రి నీకు వందనాలు, స్తోత్రం నాయన. ఈ చిన్న వీడియోను మీరు దీవించి ఆశీర్వదించండి అయ్యా, నీకు వందనాలు, స్తోత్రం నాయన. ప్రతి స్థలంలో ప్రభువా నీ ఆరాధనలు జరుగుతుంటుండగా తండ్రి నీ కను దృష్టిని కాపుదలని కంచె ప్రతి సంఘంలో ఉంచి మీరు వారిని దీవించమని అడుగుచున్నాం. సంఘ కాపరి వారి కుటుంబాలను తండ్రి, పెద్దలు వారి కుటుంబాలను, సంఘ విశ్వాసులను వారి కుటుంబాలను ప్రభు మీరు దీవించి ఆశీర్వదించమని అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. సమస్త సంఘాలను ప్రభు మీరు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చండి తండ్రి. సంఘాలలో తండ్రి అయ్యా నీ బిడ్డలుగా తండ్రి ప్రభు కొనసాగుతున్న ప్రతి ఆత్మ కూడా ప్రభు శుద్ధ హృదయం కలిగి ప్రభు నిన్ను చేర్చుకొని తండ్రి మీరు ఇచ్చే దీవెనలు పొందుకున్నటకు సాయము చేయమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం నాయన. నీ చిత్తమైతే ప్రభా అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. దీనుల పట్ల దయాళుడవై ఉన్నావు తండ్రి, అనాథలకు ఆశ్రయమైన దేవా నీకు వందనాలు, స్తోత్రం నాయన.
అయ్యా మరి పండుగ సందర్భంగా దీనులను లేవనెత్తండి, దరిద్రులను లేవనెత్తండి ప్రభా. అనాథలకు ఆశ్రయంగాను దుర్గముగాను కేడముగాను ప్రభా మీరుండండి తండ్రి. విధవరాండ్ల పట్ల వాచ్యమాడే దేవుడవు తండ్రి, వృద్ధులకు దుడ్డు కర్రవై చేతికి ఉండే దేవుడవు తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. ఎవరైనా మానసికంగా తండ్రి నీకు వందనాలు, స్తోత్రం నాయన. కృంగిన ఎడల వారిని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా నీ చిత్తమైతే ప్రతి హృదయము తండ్రి అయ్యా నీకు వందనాలు. యేసుక్రీస్తు దేవుడు మా ప్రభు అని నమ్మి తండ్రి నీకు వందనాలు, స్తోత్రం నాయన. పూర్ణ హృదయముతో నిన్ను ఆరాధించి మీరిచ్చే దీవెనలు పొందుకున్నట్లు సాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం నాయన. నీ చిత్తమైతే ప్రభా అయ్యా నీకు వందనాలు. వెలిశాల సంఘమును కూడా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. ద్వారకాపేట సంఘాన్ని మరి నీ ఆత్మల చేత నింపమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా సియోను మినిస్ట్రీని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు వందనాలు. బిడ్డలు చేస్తున్నటువంటి ప్రార్థనను మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రం నాయన. నీ చిత్తమైతే లెబానోను మినిస్ట్రీని బట్టి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రం నాయన. నీ చిత్తమైతే ప్రభా బాప్టిస్ట్ సంఘాలు, రోమన్ క్యాథలిక్ సంఘాలు, సిఎస్ఐ సంఘాలు ప్రభా, హెబ్రోను సంఘాలు తండ్రి, పెంతెకోస్తు సంఘాలు తండ్రి, మరి సమస్త సంఘాలలో ప్రభా మీరు ఉండండి నాయన. అయ్యా నీకు వందనాలు, స్తోత్రం నాయన. అయ్యా తండ్రి ఆత్మదేవుడవు కనుక ప్రతి సంఘములో మీ ఆత్మ నుంచి ప్రతి తండ్రి ప్రభా నీకు వందనాలు, స్తోత్రం నాయన. వ్యక్తితో తండ్రి వారి ఆత్మకి ఆత్మయ్య తండ్రి వారు నిన్ను స్తుతించలాగున సాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం నాయన. నీ చిత్తమైతే సహాయం చేయండి తండ్రి. దీనురాలను, విధవరాలను, వికలాంగురాలను ప్రభా అయ్యా మరి సమయంలో నా కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. కనికరపడండి, దయ చూపించండి తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రం నాయన. నీ ఆదరణ నాకు కావాలి ప్రభా. అయ్యా నీ రక్షణ నాకు కావాలి, నా ఇంటి వారందరికీ కావాలి ప్రభా. సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. లేని పిల్లలు సరిచేయండి అయ్యా, నీ వైపు చూసుటకు సహాయం చేయండి తండ్రి. నాకు నా కుటుంబానికి ప్రభా నీకు వందనాలు, స్తోత్రం నాయన. సమస్త ప్రవర్తన యందు మీరే అధికారిగా ఉండి నా కుటుంబ యజమానుడిగా ఉండి తండ్రి నీకు వందనాలు. మీరే నడిపించి మహిమ పొందమని వీడియో చూసి విన్నటువంటి తండ్రి ప్రతి వారిని కూడా మీరు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చమని నా గురించి ప్రార్థన చేసే ప్రతి బిడ్డను కూడా తండ్రి మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. నా గురించి కనికరపడేటువంటి ప్రతి ఆత్మను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. సమయమును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ అడిగిన మనవులు కొన్ని, అడగవలసిన అనేకములు ఉన్నవి తండ్రి, నీకు వందనాలు. అడిగిన వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికంగా మీరు అనుగ్రహించి ఉన్నారని మేము పొందుకున్నామని నమ్మొచ్చు. మమ్మలను మేము తగ్గించుకుంటూ మిమ్మల్ని మాత్రమే ఘనపరుస్తూ మీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామంలో ఈ ప్రార్థన సమర్పించి వేడుకొని పొందుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్.